రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్ గతంలో కమలా హ్యారిస్ పై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. పిల్లలు లేని వారు పాలించేందుకు అర్హులు కాదంటూ జేడీ వాన్స్ రెండు వేల ఇరవై ఒకటిలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో డెమోక్రాట్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ అధ్యక్ష రేసులో ఉండడంతో ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఈ నేపథ్యంలో కమలా హ్యారిస్ భర్త డగ్లస్, మాజీ భార్య సైతం కమలాకు మద్దతుగా నిలిచారు. తమ పిల్లల బాధ్యతలను కమలా చూసుకుంటున్నప్పుడు ఆమె పిల్లలు లేని వారు ఎలా అవుతారంటూ జేడీ వాన్స్ పై ఫైర్ అయ్యారు. ఇప్పటికే కమలా హ్యారిస్ అబర్షన్లకు మద్దతుగా మాట్లాడుతుండటంతో ఆమెకు మహిళల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. ఈ నేపథ్యంలోని జేడీ వాన్స్ వ్యాఖ్యలు బయటకు రావడంతో మహిళలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్ దాదాపు ఖరారవ్వడంతో రిపబ్లికన్ పార్టీ నేతలు ఆమెపై విమర్శలు సంధిస్తున్నారు. రోజురోజుకు ఆమెకి మద్దతు పెరుగుతుండటంతో ఇటీవలే రిపబ్లికన్ పార్టీ తమ శ్రేణులకు లేఖ రాసింది. కమలా హ్యారిస్ విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కమలా హ్యారిస్పై నోరు జారి విమర్శలు చేయవద్దని సూచించింది. అంతేకాక ఆమెపై లింగ వివక్ష, జాత్యహంకార వ్యాఖ్యలు చేస్తే చిక్కుల్లో పడతామని తెలిపింది. అమెరికా అధ్యక్షుడు బైడెన్ తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక ఆమె ఉన్నారని, కేవలం పాలసీల విషయంలో మాత్రమే ఆమె వైఫల్యాలను ప్రశ్నించాలని పార్టీ శ్రేణులకు సూచించింది. ఈ నేపథ్యంలో రిపబ్లికన్ పార్టీ అమెరికా ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్ గతంలో చేసిన వ్యాఖ్యలిప్పుడు వైరల్గా మారాయి. పిల్లలు లేనివారు పాలించేందుకు సరిపోరంటూ జేడీ వాన్స్ గతంలో అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను కించపరిచినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు కమలా హ్యారిస్ అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా ఖరారవుతున్న నేపథ్యంలో జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అమెరికాకు చెందిన ప్రముఖ నటి జెన్నిఫర్ అనిస్టన్ ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అమెరికాకు చెందిన ప్రముఖ నటి జెన్నిఫర్ అనిస్టన్ ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రెండు వేల ఇరవై ఒకటిలో కమలా హ్యారిస్ను ఉద్దేశించి జేడీ వాన్స్ ఓ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. పిల్లలు లేని స్త్రీల దైనందిన జీవితం దయనీయంగా ఉందని, వారు దేశాన్ని కూడా అలాగే దయనీయంగా మార్చాలని అనుకుంటారన్నారు. కమలా హ్యారిస్ని చూడండి, డెమోక్రాట్ల భవిష్యత్తును పిల్లలు లేని వ్యక్తులు నియంత్రిస్తున్నారని కామెంట్స్ చేశారు. దేశానికి సంబంధించి ప్రత్యక్ష వాటా లేని ఇలాంటి వ్యక్తుల చేతిలో అధికారాన్ని పెట్టడం అర్థం లేదని వాన్స్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో వాన్స్ చేసిన వ్యాఖ్యలపై పలువురు మండిపడుతున్నారు. తనకు పిల్లలు లేకపోవడంపై బహిరంగంగా మాట్లాడే అమెరికా నటి జెన్నిఫర్ అనిస్టన్ వాన్స్ వ్యాఖ్యలపై మండిపడ్డారు. తాను పిల్లల కోసం ఐవీఎఫ్ను ఆశ్రయించినప్పటికీ సంతానం కలగలేదని తెలిపారు. మీ కుమార్తెకు ఐవీఎఫ్ అవసరం రాకూడదని ప్రార్థిస్తున్నానంటూ వాన్స్ను ఉద్దేశించి తీవ్రంగా మండిపడ్డారు. కమలా హారిస్ డగ్లస్ ఎమ్హాఫ్ను పెళ్లి చేసుకున్నారు. అయితే ఆయన మాజీ భార్య కెర్స్టిన్ ఎమ్హాఫ్ సైతం వాన్స్ చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే డగ్లస్ కెర్స్టిన్కు జన్మించిన కోలే ఎల్లా బాధ్యతలను ప్రస్తుతం కమలా చూసుకుంటున్నారు. ఇదే విషయాన్ని వెల్లడించిన కెర్స్టిన్ వాన్స్పై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. కమలా హారిస్కు పిల్లలు లేరంటూ వాన్స్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతుండగా ఆమెకు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది. అయితే ఇదే అంశంపై తాజాగా డగ్లస్ కెర్స్టిన్ కుమార్తె ఎల్లా ఎమ్హాఫ్ స్పందించింది. తాజాగా ఇన్స్టాలో ఎల్లా పెట్టిన స్టోరీ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. కమలా హారిస్తో కెర్స్టిన్ పిల్లలకు మంచి అనుబంధం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎల్లా స్పందించింది. కోలే, నేను ఉండగా మీరు పిల్లలు లేని వారుగా ఎలా అవుతారు? I love my three parents అంటూ ఎల్లా ఇన్స్టా స్టోరీలో రాసింది. ఇక కెర్స్టిన్ సైతం గత పదేళ్లుగా తన పిల్లలు టీనేజ్లో ఉన్నప్పటి నుంచి తమతో పాటు కమలా కూడా వారి బాధ్యతలు చూసుకుంటున్నట్లు తెలిపారు. వారిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారని, ఈ కుటుంబంలో కమలా కూడా ఉండడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలో కమలా హారిస్ అబార్షన్ల చట్టంపై మాట్లాడుతున్నారు. మహిళ శరీరంపై పూర్తి హక్కులు వారికే ఉండాలంటూ ఆమె చేస్తున్న ప్రచారంతో మహిళలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల నిర్వహించిన జూమ్ కాల్లోనూ భారీ సంఖ్యలో మహిళలు పాల్గొని ఆమెకు మద్దతు తెలిపారు. ఇప్పుడు జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలతో కమలా హారిస్కు మద్దతు మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం పోల్స్ అన్నీ ట్రంప్ వైపే మొగ్గు చూపుతున్నప్పటికీ రోజురోజుకు కమలా హారిస్కు మద్దతు పెరుగుతుండటంతో స్వల్ప కాలంలోనే పోల్స్ అన్నీ తారుమారయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. జేడీ వాన్స్ గతంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రిపబ్లికన్ పార్టీకి కొత్త తలనొప్పులు తీసుకొస్తున్నాయి. ఓ మహిళను పిల్లలు లేరంటూ వ్యాఖ్యలు చేయడంపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇప్పటికే పార్టీకి డ్యామేజ్ జరగడంతో కమలా హారిస్కు మద్దతు పెరుగుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఆమెపై ఎలాంటి వ్యక్తిగత కామెంట్స్ చేయొద్దంటూ రిపబ్లికన్ పార్టీ నేతలు తమ శ్రేణులకు సూచిస్తున్నారు.